అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. Welcome back to my channel. చాలా రోజుల నుంచి నేను షార్ట్స్ కానీ వీడియోస్ కానీ చేయడం మానేశాను. అల్లా సుబానా తల మళ్ళీ ఈ పనిలో నాకు ఇంట్రెస్ట్ ఇవ్వాలని, అల్లా తాలా యొక్క పని చేసే భాగ్యాన్ని నాకు ప్రసాదించాలని నేను అల్లాతో కోరుకుంటున్నాను. మీరు కూడా నా కోసం దువా చేయండి. ప్రతి మనిషిలోని కొంతమందిలో ఈ విధమైన ఫీలింగ్ ఉంటుంది. నమాజ్ మానేసినప్పుడు వాళ్ళు చాలా గిల్ట్గా ఫీల్ అవుతారు. అయ్యో నేను నమాజ్ మానేశాను, ఈ రోజంతా చాలా బాధగా ఉంటారు. ఆ టైం మిస్ అయిపోయింది, ఆ టైం మళ్ళీ తిరిగి రాదు కదా, నేను ఎందుకు ఈ నమాజ్ని వదిలేశాను అని చెప్పి ఒక గిల్ట్ ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి ఫీలింగ్ వచ్చినప్పుడు మీరు చాలా అదృష్టవంతులని భావించండి. ఎందుకంటే ఆ ఫీలింగ్ ప్రతి ఒక్కరికి రాదు. నమాజ్ చేయకపోయినా మనశ్శాంతిగా బ్రతుకుతున్నాడు, హ్యాపీగా ఉన్నాడు అంటే అతను ప్రపంచం మీద పడి ఉన్నాడని, ప్రపంచాన్ని ప్రేమిస్తున్నాడని అర్థం. లేదు నమాజ్ చేయలేనందుకు చాలా గిల్ట్గా ఫీల్ అయ్యి ఆ రోజంతా చాలా బాధపడి ఈ ఆ క్షణం మళ్ళీ తిరిగి రాదని ఎవరైతే బాధపడతారో అలాంటి వ్యక్తి అల్లా యొక్క మార్గంలో ఉన్నట్టు. అల్లా ఆ గిల్ట్ ఫీలింగ్ అనేది ఇస్తాడు, ప్రతి ఒక్కరికి రాదది. మీరు కూడా అలా గిల్ట్ ఫీల్ అయ్యాల ఫీల్ అవ్వాలి అనుకుంటే మీరు అల్లాతో దువా చేయండి. అల్లా నన్ను ఐదు పూటలు నమాజ్ చేసేదానిగా చేయండి, అల్లా నన్ను ఐదు పూటలు నమాజ్ చేసేవాడిగా చేయండి అని అల్లాతో మీరు దువా చేయండి. అప్పుడు మీకు ఆ ఫీలింగ్ అనేది వస్తుంది. నమాజ్ మీద ప్రేమ ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండాలి. నమాజ్ చాలా కష్టమైన కార్యమని ఆప్సలలో సలం వారు కూడా తెలియజేశారు. కానీ ఇష్టపడే వారికి ఇది చాలా సులువైన కార్యం. నమాజ్ని మిస్ అవ్వకండి, మీ జీవితాన్ని పాడు చేసుకోకండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, ఎందుకో నాకు తెలీదు. ఇన్షాల్లా నేను మళ్ళీ మొదలు పెడతాను. యాజ్ ఎ సిస్టర్గా నాకు సపోర్ట్ చేయండి. ఇన్షాల్లా అల్లా మాటలు ఇంకా మీ వరకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అస్సలాము.